నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ధృతి శారీ స్టూడియోకి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Nagole బండ్లగూడలో ఉంటుందండి. ప్లాట్ నెంబర్ వచ్చేసి సెవెంటీ అండ్ మనకి విజయ గార్డెన్స్ దగ్గరలో ఉంటుందండి వీళ్ళ షాప్ అయితే. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయమని చెప్పేసి నేను గట్టిగా చెప్తున్నాను అండి, ఎందుకంటే కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. అసలు ఇప్పుడు వచ్చేది మనకి బోనాల పండుగ ఉంది అండ్ వచ్చేసి మనకి శ్రావణ మాసం ఉంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్స్ ఉంటాయి, ఎన్నో ఉంటాయండి పండగలు. ఇంకా వచ్చే కమింగ్ డేస్లో అంతా కూడా మనకి పండగలు ఉన్నాయి కాబట్టి అందరం కూడా sarees ఖచ్చితంగా వన్ ఆర్ టూ sarees అయితే పర్చేస్ చేసుకుంటామండి. ఆ వన్ ఆర్ టూ శారీస్లో the best తీసుకోవాలంటే మనం ధృతి శారీ స్టూడియోకి అయితే కంపల్సరీ విజిట్ చేయాలండి, ఎందుకంటే కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. అసలు నేనే వండర్ అయిపోతున్నా అండి కలెక్షన్ చూసి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి ప్రైసెస్ కూడా రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయండి. sarees అయితే ఎక్సలెంట్ sarees ఉన్నాయి. ఈరోజు అయితే మనము ఈ sarees అన్ని చూద్దామండి. మనకి ధృతి శారీ స్టూడియోకి ఎందుకు రావాలి అంటే వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటేనండి, sarees ఎక్సలెంట్ ఉంటాయి. అండ్ వీళ్ళ దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. వీళ్ళు ఏంటంటే వర్క్ కూడా చేయిస్తుంటారు. మనం ఏంటంటే ఇవాళ రేపు ఫస్ట్ శారీ కొనుక్కోగానే మనం ఏం ఆలోచిస్తామంటే blouse stitching first of all ఎక్కడ స్టిచ్చింగ్ బాగుంటుంది, వర్క్ ఎక్కడ చేస్తారు బాగా అనేది మనం ఆలోచిస్తూ ఉంటాము. తీసుకోగానే ఫస్ట్ వర్క్ కోసమే పరిగెడుతూ ఉంటాము. సో మనం ఏంటంటే ఈ ఒక్క ప్లేస్లోనే మీకు అన్నీ దొరికేస్తాయండి. వర్క్ చేయిస్తుంటారు వీళ్ళు, స్టిచ్చింగ్ చేయిస్తుంటారు, మనకి ఎలా కావాలంటే అలా అండి. ఇప్పుడు మనకి శారీలో ఈ బుట్టి వచ్చింది కదా, మనకి నెమలి బుట్టి వచ్చింది కదా, దీనిని బట్టి ఈ కలర్ శారీ కలర్ కాంబినేషన్ని బట్టి మనకి వర్క్ కూడా చేయించి స్టిచ్చింగ్ కూడా ఎక్సలెంట్ స్టిచ్చింగ్ ఉంటుందండి. మనము చాలా చోట్ల స్టిచ్ చేయిస్తూ ఉంటాము, మనకు కుదరక అంటే మనం అంత ఖర్చు పెట్టి బ్లౌజ్ కుట్టించిన తర్వాత బ్లౌజ్ కూడా మనకి పాడైపోతే శారీకి ఉన్న లుక్ కూడా పోతుంది. సో వీళ్ళ దగ్గర ఏంటంటే స్టిచ్చింగ్ బాగుంటుంది, వర్క్ బాగుంటుంది, sarees బాగుంటాయండి, ఎక్సలెంట్ ఉంటాయి. మీరు ఒకసారి విజిట్ చేసి చూడండి. హైదరాబాద్ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, లేదు రాలేని వాళ్ళైతే మీరు త్రూ ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. సో నేనైతే ఈ షాప్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు అని గ్యారంటీ ఇస్తున్నానండి. sarees అయితే చాలా బాగున్నాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు అయితే మంచి sarees అయితే చూడబోతున్నాం. డోలా సిల్క్లో స్పెషల్ వెరైటీ అయితే చూడబోతున్నామండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ sarees వచ్చేసి నేను చెప్పాను కదండి, వీళ్ళ షాప్లో ఏంటంటే డోలా సిల్క్ sarees ఇప్పుడైతే ప్రజెంట్ ట్రెండ్ నడుస్తుందండి. డోలా సిల్క్లో నార్మల్గా కాకుండా సిల్క్లో డోలా సిల్క్ ఉన్నాయండి. చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది చూడండి శారీ. మనము చూసిన వేసుకుని మీకు జస్ట్ ఒక శారీ వేసుకుని చూపిస్తాను చూడండి నేను. ఇది బ్లౌజ్ కదండి, ఓకే ఇది బ్లౌజ్ అండి. మనకి opposite colour contrast colour blouse వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి, శారీ చూడండి ఎంత బాగుందో, మంచి మెరూన్ కలర్ వచ్చింది కదా శారీ. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది, చిన్న చిన్న చెక్స్లో వచ్చింది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ జరీ వచ్చింది చూడండి. ఇంత గ్రాండ్ లుక్ ఉంది చూడండి శారీ. అండ్ దీనికి స్పెషాలిటీ ఏంటంటే ఇదిగోండి మనకి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు, గ్రీన్, డార్క్ గ్రీన్లో ఇచ్చారు. ఇదిగోండి దీని ప్రైస్ వచ్చేసరికి అండి మనకి టూ సెవెన్ ఎయిట్ జీరో అండి, రెండు వేల ఏడు వందల ఎనభై రూపాయలు. చూస్తున్నారు కదా శారీ ఎంత బాగుందో. దీంట్లో కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు బ్లౌజెస్ ఏంటంటే కాంట్రాస్ట్లో వచ్చినాయి కాబట్టి మనకి sarees చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్ అండి, మనకి నెమలి కంఠం కలర్ అంటాం కదా ఆ బ్లూ. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి స్నఫ్ కలర్ ఇచ్చారు. యాక్చువల్గా ఏంటంటే బ్లౌజ్ వల్ల మనకి sarees హైలైట్ అవుతాయండి. అండ్ వీళ్ళ షాప్లో ఇప్పుడు ఆషాఢం సేల్ నడుస్తుంది కదండి. ఆషాఢం సేల్లో స్పెషాలిటీ ఏంటంటే మనం ఎనీ sarees అండి త్రూ షాప్ మొత్తంలో ఏవన్నా ఐదు వేల రూపాయల చీరలు తీసుకుంటే ఒక థౌజండ్ రూపీస్ sarees అయితే ఫ్రీగా తీసుకోవచ్చండి. అండ్ దీంట్లో ఇంకొక కలర్ అండి, మనకి ఆనియన్ పీల్ కలరు, మంచి పింక్ కలర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మనకి ఇలాంటి గ్రీన్ వచ్చింది. ఓపెన్ చేసి చూపిస్తూ ఉండండి, మీకు తెలుస్తుంది క్లియర్గా. ఇదిగోండి ఈ గ్రీన్, ఆలివ్ గ్రీన్ అంటాం కదండి, ఆలివ్ గ్రీన్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి స్నఫ్ కలర్ అండి, మంచి స్నఫ్ కలర్ శారీ. ఈ sarees ఎవ్వరు కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయండి. ఎలాంటి కలర్ ఉన్న వాళ్ళు అంటే నాలాగా ఉన్న వాళ్ళకి బాగుంటాయి, అండ్ కొంచెం బాగా తెల్లగా ఉన్న వాళ్ళకి బాగుంటాయి, ఎలాంటి వాళ్ళకైనా బాగుంటాయి. చూడండి మంచి మెరూన్ కలర్ ఇచ్చారండి దీనికి. కాంట్రాస్ట్ బ్లౌజు అనేది ఈ శారీస్కి హైలైట్. మీకు ఏంటంటే క్లియర్గా చూపిస్తే మీకు ప్రతి శారీ అర్థమవుతుందని చెప్పేసి నేను క్లియర్గా మీకు బ్లౌజ్ కూడా చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్కి మనకి రెడ్ కలర్ ఇచ్చారండి బ్లౌజు. మనకి ఇవన్నీ అయితే సెల్ఫ్లో వచ్చినాయి అండి మనకి బార్డర్స్. దీనికి ఏంటంటే మనకి కాంట్రాస్ట్ కలర్ బార్డర్ వచ్చింది.
చూసాం కదా, ఇప్పుడు ఈ మూడు కూడా మనకి సెల్ఫ్లో వచ్చినాయి అండి. ఇది మాత్రం కాంట్రాస్ట్ కలర్ బార్డర్లో వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే వీటికి బుటీస్ కూడా వచ్చినాయి చూడండి. మనకి ఇవన్నీ జస్ట్ చెక్స్లో వచ్చినాయి, ఇవన్నీ వచ్చేసి బుటీస్లో వచ్చింది. ఇది వచ్చేసి టూ నైన్ ఎయిట్ జీరో అండి, రెండు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు. ఎందుకంటే ఇది కాంట్రాస్ట్ కలర్ బార్డర్ వచ్చింది అండ్ బుటీస్ వచ్చినాయి కాబట్టి ఇది ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్కువ అండి. ఇంకొక కలర్ అండి, ఇది కృష్ణా బ్లూ కలరు. ఇది కూడా సేమ్ మనకి బ్లౌజ్ పింక్లోనే వస్తుందండి. ఇదేంటంటే బార్డర్స్ వచ్చినాయి కాబట్టి మనకు తెలిసిపోతుంది. బ్లౌజ్ చెక్స్లో ఒక్కసారి బ్లౌజ్ చూద్దాం ఉండండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ బ్లౌజ్ ఇదిగోండి, చాలా బాగుందండి. ఇది కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది కదా. అండ్ బుటీస్ వచ్చేసరికి ఇది ఇంకా లుక్ బాగుందండి శారీ అయితే. ప్రతి ఐదు వేల రూపాయల చీరలండి. అంటే ఈ ఇప్పుడు మనం వీడియోలో చూపించే చీరలే కాదు, మనం షాప్లో ఎలాంటి sari five thousand worth sarees తీసుకుంటే మనకి థౌజండ్ రూపీస్ sarees అయితే ఫ్రీ అండి. అండ్ ఇది వచ్చేసి ఆనియన్ పీల్ కలర్, దీనికి వచ్చేసి నావీ బ్లూ వచ్చింది. ఇది కూడా మీకు ఒక్కసారి పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను, చూపిస్తేనే మీకు తెలుస్తుంది శారీ గురించి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి వచ్చేసి డార్క్ పింక్. ఈ బుటీస్ వల్ల శారీకి చాలా లుక్ వచ్చింది చూడండి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా చెక్స్లో వచ్చేసి చిన్న చిన్న బుటీ వచ్చింది. చూసారు కదండి, ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. sarees అయితే సూపర్గా ఉన్నాయి అండ్ లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి. ఎందుకంటే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయితే అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే మా ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి చాలామంది పర్చేసింగ్ స్టార్ట్ చేసేసి ఉంటారు. వచ్చేది శ్రావణ మాసం, పెళ్ళిళ్ళు పండుగలు ఉన్నాయి కాబట్టి. అండ్ ఇది వచ్చేసి డోలా సిల్క్లోనే ఇంకొక వెరైటీ అండి. ఇదిగోండి, దీని ప్రైస్ వచ్చేసరికి టూ ఫోర్ ఎయిట్ జీరో అండి. శారీ అయితే చాలా బాగుంది మనకి మంచిగా. ఇదిగోండి, శారీ అంతా ఇలా వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఒకటే డిజైన్లో వస్తుంది. అండ్ పళ్ళు షార్ట్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్. ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, చూద్దాము మనం ఒక్కొక్కటి కూడా.
మంచి navy blue colour, borders highlight అవుతున్నాయి చూడండి. ఇది మంచి మామిడి పిందెలు వచ్చేసి మనకి సిల్వర్ కలర్లో గోల్డ్ జరీలో బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి స్నఫ్ కలర్, స్నఫ్ అండ్ గోధుమ కలర్ మిక్సింగ్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్. ఇందులో అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయండి. అండ్ మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఏంటంటే షాప్లో స్పెషాలిటీ ఏంటంటే ఆషాఢ మాసం సేల్స్ అందరి షాపుల్లో నడుస్తున్నాయి కదండి. వీళ్ళ షాప్ స్పెషాలిటీ ఏంటంటే మనం five thousand rupees worth sarees తీసుకుంటే ఎనీ శారీ, ఈ ఇప్పుడు చూపించే శారీసే కాదండి, షాప్లో ఎలాంటి sarees అయినా సరే ఫైవ్ థౌజండ్ వర్త్ sarees తీసుకుంటే థౌజండ్ వర్త్ ఫ్రీ అండి. అంటే వెయ్యి రూపాయల చీరలు మీరు ఏమైనా తీసుకోవచ్చు. ఫైవ్ థౌజండ్ అంటే మనకి చెప్పాలంటే ఫోర్ థౌజండ్కే వస్తున్నట్టు. ఎందుకంటే ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేసుకుంటే ఇంకొక థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రావి మనకి sarees వస్తాయండి. నెక్స్ట్ sarees చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం సెమీ నారాయణపేట sarees చూస్తున్నామండి. సెమీ నారాయణపేట పట్టు sarees. నారాయణపేట sarees ఎంత ఫేమస్ అన్నది అందరికీ తెలుసు అండి. అండ్ ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ ఏంటి అంటే నారాయణపేట పట్టు sarees అండి. ఇవి వచ్చేసి సెమీ నారాయణపేట పట్టు sarees. అసలు సూపర్ కలర్ కాంబినేషన్స్లో ఎంత బాగున్నాయి అంటే మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మంచి పర్పుల్ కలర్ శారీ ఇది, రెడ్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి శారీ. మంచి నెమళ్ళ డిజైన్ వచ్చింది అండ్ చిన్న బుటీస్ వచ్చింది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి వన్ మీటర్ పళ్ళు అండి, గ్రాండ్ పళ్ళు ఇచ్చారు చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగోండి ప్లెయిన్ రెడ్ కలర్ వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి సేమ్ శారీలో ఎలాంటి బార్డర్ అయితే వచ్చిందో సేమ్ అలాంటి బార్డర్లో వచ్చిందండి. మీకు ఏంటంటే ఇలా వేసుకుని చూపిస్తే మీకు శారీ లుక్ అనేది తెలుస్తుందనేసి నేనైతే ఒక శారీ అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ అయితే. అందులో ఈ కలర్ కాంబినేషన్ అండి, మెయిన్ చెప్పాలంటే కలర్ కాంబినేషన్ డార్క్ పర్పుల్కి వచ్చేసి రెడ్ కలర్, టమాటో రెడ్ అంటాం కదండి, ఆ కలర్ వచ్చేసరికి శారీ ఎంత బాగుంది చూడండి. మనం పట్టు sarees మనం టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టి పట్టు sarees కొన్నా కూడా ఇంత లుక్ రాదండి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్. చూసారు కదా, మీరు పది పదిహేను వేలు పెట్టి పట్టు చీరలు కొన్నా కూడా మనం one or two times use చేసేసి పక్కన పడేస్తున్నామండి. ఇదైతే మంచిగా గ్రాండ్గా యూస్ చేయొచ్చు మనం ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు కూడా. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లైట్ వెయిట్ ఉందండి అండ్ లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంది చూడండి. అండ్ శారీలో కూడా చూసారు కదా, ఒక లైన్ వచ్చేసి పీకాక్స్ వచ్చినాయి, ఒక లైన్ వచ్చేసి చిన్న బుట్టి డిజైన్ లాగా వచ్చింది. శారీ గ్రాండ్ శారీ అండి.
అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి three thousand eight hundred rupees అండి. ఇందులో ఇంకా మంచి కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూద్దాము. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. నాకు ఆ శారీ కంటే ఈ శారీ ఇంకా నచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ దొరకడం అనేది చాలా రేర్గా ఉంటుంది. అది టమాటో రెడ్ కదండి, ఇది ఇంకొక రెడ్ అండి, మంచి రెడ్ కలరు. ఇది వచ్చేసి కృష్ణ బ్లూ అంటాం కదండి. అసలు ఎంత బాగుందోనండి శారీ, మీరు ఇలా చూడండి తెలుస్తుంది. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. అండ్ మీరు ఒక any five thousand rupees worth sarees purchase చేసుకుంటే మనకైతే థౌజండ్ రూపీస్ sarees ఫ్రీ అండి. sarees అని కాదు, థౌజండ్ రూపీస్ షాపింగ్. మీరు ఏమన్నా తీసుకోండి, sarees అనే కాదు, బ్లౌజెస్ అవి ఏవైనా సరే. ఇదిగోండి మంచి పింక్ అండి, మంచి పింక్, బేబీ పింక్ వచ్చేసి పర్పుల్ కలర్ బార్డర్. ఇది కూడా చాలా హైలైట్ ఉందండి. నేను జస్ట్ ఊరికనే అలా వేసుకుని చూపిస్తా, మొత్తం విప్పను, జస్ట్ మీకు ఐడియా కోసం ఊరికనే ఇలా వేసుకుని చూపిస్తాను. అసలు ఈ కలర్ కాంబినేషనే హైలైట్ అండి. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదమ్మా. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఏంటంటే మీకు ఓపెన్ చేస్తే శారీ గురించి తెలుస్తుంది అని చెప్పి నేనైతే జస్ట్ కొంచెం ఓపెన్ చేశాను. అండ్ ఇందులోనే మంచి ఇదిగోండి ఈ కలర్ ఒకటి ఉంది చూడండి, grey colour, grey with red. Almost అన్నీ కూడా రెడ్ బార్డర్స్ వచ్చినాయండి మనకి. ఆ పింక్ ఒకటి మాత్రం మనకి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి three thousand eight hundred rupees. And ఇందులోనే ఇంకా sarees ఉన్నాయండి, చూద్దాము. ఇదిగోండి ఇవి వచ్చేసి ఈ బార్డర్స్ డిఫరెంట్, ఈ బార్డర్స్ డిఫరెంట్, పైతానీ బార్డర్స్ అండి. ఇందాక మనం చూసిన కంచి బార్డర్స్, ఇవి వచ్చేసి పైతానీ బార్డర్స్. ఇది చూడండి, ఇది కూడా మంచి కలర్ అండి. మనకి ఒక లైట్ కలర్ అండి, గోల్డెన్ కలర్లో వచ్చింది. మనకి ఏంటంటే డార్క్ కలర్ బార్డర్ వచ్చేసరికి ఈ శారీ కూడా చాలా బాగుంది. దీని పళ్ళు కూడా చూపిస్తాను చూడండి, పైతానీ పళ్ళు అని చెప్పాను కదా. ఇదిగోండి శారీ అంతా మనకి ఇదిగోండి ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్ అండి, మంచి డార్క్ కలర్లో పైతానీ పళ్ళు, వన్ మీటర్ పళ్ళు విత్ పీకాక్ డిజైన్ వచ్చింది చూడండి. పళ్ళులో మంచి పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, మనకి బార్డర్లో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో ఇచ్చారు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి, మంచి కృష్ణ బ్లూ కలరు, అండ్ ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ కలర్ బార్డర్స్ అయితే ఈ రెండింటికి కూడా రెడ్డే వచ్చినాయి. And with Gadwal borders. And వచ్చేసి పైతానీ పళ్ళు. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ వచ్చేసి మనకి మునియా బుటీస్ అండి. శారీ అంతా కూడా ఇవన్నీ బా ఇది కూడా ఎంత బాగుందోనండి అసలు శారీ, చాలా అంటే చాలా బాగుంది చూడండి. అసలు ఎంత క్లాసీ లుక్ ఉందండి శారీ, చాలా అంటే చాలా బాగుంది చూడండి. వన్ మీటర్ పళ్ళు. అండ్ ఈ శారీకి ఏంటంటే ఈ మునియా బార్డర్ అనేది చాలా లుక్ వచ్చిందండి. మనకి ఏంటంటే మునియా బార్డర్ అంటే ఇలా వచ్చిందా, ఇది గోల్డెన్ వచ్చి చిన్న పర్పుల్ కలర్లో వచ్చింది కదా, సూపర్ ఉందండి, చాలా బాగుందండి ఇది కూడా. దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి బార్డర్లో ఎలాంటి కలర్ వచ్చిందో సేమ్ అదే కలర్లో ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ వచ్చేసి బార్డర్ ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ కూడా మనకి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇవన్నీ కూడా మనకి three thousand eight hundred sarees. And next వచ్చేసి ఇది కలనేత వచ్చిందండి ఈ శారీ అయితే. ఇది గోల్డెన్ అండ్ గ్రీన్ కలర్ మిక్సింగ్లో వచ్చింది చూడండి శారీ, మంచి గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి డార్క్ మెజంతా పింక్లో మనకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఇప్పుడు చూసిన ఈ పైతాని సారీ ఈ నారాయణపేట శారీస్లో అయితే ఈ శారీ బాగుంది, ఈ శారీ బాగాలేదని లేకుండా ప్రతి కలరు చాలా బాగుందండి. అండ్ ప్రైస్ కూడా three thousand eight hundred. And Ashadham offers కింద మనం any five thousand worth sarees purchase చేసుకుంటే ఇంకొక థౌజండ్ రూపీస్ sarees ఫ్రీ అయితే ఉందండి. ఆషాఢంకి ఖచ్చితంగా అందరూ కూడా ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఇది గోల్డెన్ ఆఫర్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి chinon silk sarees అండి, చాలా బాగున్నాయి చూడండి. ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న sarees అండి, chinon silk. And two sides కూడా మనకి బార్డర్ వస్తుంది అండ్ చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి చూడండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీలో చెప్పుకోవాల్సింది ఏంటి అంటే మనకి క్లాత్ అండి. క్లాత్ వైజ్ చాలా బాగుంది, ఫాలింగ్ మెటీరియల్, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇవాళ రేపు పిల్లలు ఎవరు కూడా మనకి హెవీ వెయిట్ అంటే ఇష్టపడట్లేదు. ఇదేంటంటే చాలా లైట్ వెయిట్లో లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్ లుక్ అండ్ బాగుందండి, ఈజీగా క్యారీ చేయొచ్చు. మనకి శారీ అంతా కూడా ఇది శారీ మొత్తం కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చి చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి చూడండి, ఫ్లవర్ బుటీస్. ఇదిగోండి ఇది పళ్ళు.
షార్ట్ పళ్ళు ఇచ్చారు. పళ్ళు కూడా చాలా లుక్ వైజ్ చాలా బాగుందండి. ఏంటంటే ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చిన్న చిన్న బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ వచ్చినాయి ఇక్కడ. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి ఇలాగ బార్డర్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి అండి four thousand two hundred and fifty అండి. అండ్ దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒక శారీ మీకు ఈ శారీ వేసుకొని చూపిస్తానండి. అంటే మనకి ఏంటంటే తెలుస్తుందండి శారీ లుక్, అంటే జస్ట్ ఇలా చూపిస్తే తెలీదు, మనం ఇలాగ వేసుకొని చూస్తే మీకు శారీ తెలుస్తుంది అన్నట్టు నేను చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, అంటే అంటే అసలు చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి. అసలు చాలా లైట్ వెయిట్ ఉంది, కట్టుకుంటే ఎంత గ్రాండ్ లుక్ ఉంది మీరు చూడండి, తెలుస్తుంది కదా మీకు. జస్ట్ ఇలా చూడండి, ఇదిగోండి ఎంత బాగుంది చూడండి శారీ. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందోనండి. అసలు మనము five thousand, ten thousand, twenty thousand పెట్టి sarees కొంటూ ఉంటాం pattu sarees. అది one or two times use చేస్తున్నామండి. ఇదైతే మనం అంటే పార్టీస్కి కట్టుకోవచ్చు, మనం చిన్న చిన్న ఎక్కడన్నా బయటకు వెళ్ళినప్పుడు అది కూడా ఈజీగా క్యారీ. అంటే శారీ అనేది మనం కట్టుకున్న దగ్గర నుంచి అబ్బా ఎప్పుడు చేంజ్ చేసుకుందామా, ఈ వెయిట్ మోయలేకపోతున్నాం అనే కాడికి కాకుండా కట్టుకుంటే ఎంత కంఫర్ట్గా ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎంతసేపు అయినా ఇప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్తాం, అది అక్కడ ఏవో ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి, మనం పెళ్ళయ్యేదాకా ఉందాం అనుకుంటాము, బట్ అన్ఈజీగా ఉంటుంది. అలా లేకుండా ఇవి చాలా గ్రాండ్గా ఉన్నాయి, చాలా ఈజీగా క్యారీ చేసేలాగా చాలా బాగున్నాయండి. దీంట్లో ఇంకా మంచి కలర్స్ ఉన్నాయండి. నాకైతే ఎల్లో ఇష్టం కాబట్టి నేనైతే ఎల్లో వేసుకుని చూపించాను. My favourite colour is yellow. And దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి పర్పుల్ కలర్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి పర్పుల్. అసలు ఎక్కడికి పో ఎందులో అయినా ఫస్ట్ పర్పుల్ కలర్ అడుగుతున్నారు. ఇందులో వచ్చేసి మంచి పింక్ అండి, light pink colour, light silver అండి, గ్రే అండ్ సిల్వర్ మిక్సింగ్లో కలర్ ఉంది. ఇది ఒక పింక్ అండి. ఇప్పుడు మనం ఇందాక చూసిన పింక్ ఒకటి, ఇది ఒక పింక్. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ పిస్తా కలర్ అండి. అన్నీ కూడా మనకి ఇప్పుడు ఈ శారీస్లో చూసిన అన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ అండి. ఇప్పుడు పేస్టల్ కలర్స్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందరూ కూడా పేస్టల్ కలర్స్ ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఎలా ఉన్న వాళ్ళకైనా కూడా పేస్టల్ కలర్స్ అనేది బాగుంటాయి. ఇప్పుడు చూసారు కదా ఎల్లో నేను వేసుకుంటే ఎంత బాగుందో అలా ఉంటాయండి. వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి four four two five zero అండి, నాలుగు వేల రెండు వందల యాభై. అండ్ మీరు ఇక్కడ షాపింగ్కి వచ్చారనుకోండి, త్రూ ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ షాపింగ్కి వచ్చారనుకోండి, మీరు five thousand worth sarees purchase చేసుకుంటే మీకు వచ్చేసి థౌజండ్ రూపీస్ sarees ఫ్రీ అండి. చూసారు కదా. అండ్ నెక్స్ట్ ఇంకా sarees ఉన్నాయి చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఆర్ట్ silk sarees అండి. చాలా బాగున్నాయి చూడండి. అంటే చాలా అసలు ఇదిగోండి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, అస్సలు వెయిట్ లేవు sarees.
అండ్ దీని డిజైన్ బాగా వచ్చింది చూడండి మనకి. ఇదిగోండి శారీ అంతా బుటీస్ వచ్చినాయి చూడండి, చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ వచ్చినాయి శారీ అంతా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు డిజైన్ వచ్చింది చూడండి, బాల్స్ డిజైన్ లాగా వచ్చింది. అండ్ మనకి పైన కింద కూడా బోత్ సైడ్స్ కూడా టూ సైడ్స్ కూడా ఇలాగే డిజైన్ వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి షార్ట్ పళ్ళు ఇచ్చారు, కాంట్రాస్ట్ కలర్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదే కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వచ్చింది చూడండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి టూ సెవెన్ ఫైవ్ జీరో అండి, రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. శారీ అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్లో, ఏంటంటే డిఫరెంట్ లుక్ ఉందండి, క్లాసీ లుక్ ఉంది. అండ్ దీంట్లో కలర్స్ ఉన్నాయండి, అంటే ఈ బుటీస్లో వచ్చినాయి ఒక త్రీ కలర్స్ ఉన్నాయి, చూపిస్తానండి. ఇప్పుడు ఇది వచ్చింది మనము డార్క్ మెరూన్ కలర్ కదా, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. అండ్ ఇది వచ్చేసి blue colour, blue colour two seven five zero sorry two seven five zero కాదు, టూ సెవెన్ ఫైవ్ జీరో అండి వీటి ప్రైస్. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి. ఇప్పుడు మనం చూసింది బుటీస్ వచ్చినాయి కదా, ఇది వచ్చేసి కింద కింద డిజైన్లో వచ్చింది కదా, దీనికి వచ్చేసి మనకి ఇలాగ ట్రీ డిజైన్ లాగా వచ్చింది చూడండి. మనకి బోత్ సైడ్స్ ట్రీ డిజైన్ వచ్చేసి అండ్ మధ్యలో బుటీ వచ్చేసి లీఫ్ డిజైన్లో వచ్చింది. చిన్నగా సింపుల్గా ఉంది చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్లో ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు కూడా చాలా లైట్ వెయిట్లో చాలా కంఫర్ట్ ఉంటుందండి శారీ. అంటే ఇంకోటి ఏంటంటే కొత్త డిజైన్స్ అండి, ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ చాలా బాగున్నాయి. ఏంటంటే మనకి ధృతి శారీ స్టూడియో వాళ్ళ దగ్గర ఏంటంటే మీరు డిఫరెంట్గా, అంటే కొంతమంది యూనిక్గా కనిపించాలనుకుంటారండి. అంటే అందరిలోనూ నేను డిఫరెంట్గా కనిపించాలి, అంటే నేను నా లుక్ బాగుండాలి, నేను కొత్త డిజైన్స్ sarees వేసుకోవాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ధృతి sarees ఒక మంచి ఆప్షన్ అండి. మీరు వచ్చి ఒకసారి చూసుకోండి, మీకు నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. బట్ చూడడం వల్ల పోయిందేం లేదు కదా, ఒకసారి మీరు వచ్చి చూస్తే మీకు అలాంటి డిఫరెంట్ కలెక్షన్ మీరు కావాలనుకున్న అలాంటి డిఫరెంట్ కలెక్షన్ అయితే మనకి ధృతి శారీస్లో అయితే ఉంటాయండి. ఇదొక డిజైను, ఇదొక డిజైన్ అండి. అండ్ ఇవి వచ్చేసి ప్లెయిన్లో వచ్చినాయి చూద్దాం. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, బట్ ఏంటంటే శారీ కొంచెం డిఫరెంట్గా వచ్చింది, చూపిస్తాను మీకు.
ఇదిగోండి, చెప్పాను కదండి, డిఫరెంట్గా లుక్ కావాలి, నేను అందరిలోనూ యూనిక్గా కనిపించాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ధృతి sarees అండి. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి ఇలా కాదనుకుంటా, ఇలాగే శారీ అంతా కూడా మనకి ఇదిగోండి ఇలాంటి డిజైన్లో వచ్చింది చూడండి. కలర్స్ అండి, మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే కలర్స్. కలర్స్ ఏంటంటే కల్నేత కలర్లో అంటే షైనింగ్ షైనింగ్ ఉన్నాయి. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి, యూనిక్ డిజైను. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి షార్ట్ పళ్ళు విత్ టాజిల్స్, టాజిల్స్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మంచి గ్రే కలరు. దీని ప్రైస్ కూడా మనకి టూ సెవెన్ ఫైవ్ జీరో అండి. దీనిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూద్దాము. ఇదిగోండి మంచి లైట్ గ్రీన్ కలర్ అండి, ఆలివ్ గ్రీన్లో లైట్ కలరు. అన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. ఇది ఒక మంచి పింక్, ఇది వచ్చేసి ఆనియన్ పీల్ కలరు, అండ్ ఇది వచ్చేసి మనకి dark grey colour, cement colour అంటాం కదా ఆ కలర్. చూసారు కదా, ఇది వచ్చేసి టూ సెవెన్ ఫైవ్ జీరో. ఇప్పుడు చూపించిన ఆర్ట్ సిల్క్ అనే sarees అన్నీ కూడా మనకి టూ సెవెన్ ఫైవ్ జీరో. చూసారు కదండి, sarees అయితే చాలా బాగున్నాయి. చెప్తున్నాను కదా, ఎవరైనా యూనిక్గా కనిపించాలి నేను అంటే అలాంటి వాళ్ళు కూడా. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నేను ఎలాంటి శారీ అయినా వేసేసుకుంటాను, నాకు స్పెషల్గా కనిపించాలి అనేది ఏమి ఉండదు. సో ఏంటంటే కొంతమందికి ఉంటుందండి, అంటే కొంచెము లుక్ వైజ్ మంచిగా రెడీ అయ్యేవాళ్ళు, వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా కొనుక్కోవాలి sarees, అంటే కొంచెం బాగా కనిపించాలి అని ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే ధృతి sarees అనేది ఒక మంచి ఆప్షన్ అండి. మీరు ఇక్కడికి వచ్చి పర్చేస్ చే అంటే చూడండి, పర్చేస్ చేసుకోమని చెప్పట్లేదు నేను, చూడండి మీకు నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. బట్ అలాంటి కలెక్షన్ మాత్రం వీళ్ళ దగ్గర చాలా అంటే చాలా ఉందండి. సో ఒకవేళ నచ్చితే కనుక త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే నేను చూపించే sarees వీడియోలో కొన్నే ఉంటాయండి, అంతకంటే చాలా sarees అయితే షాప్లో ఉంటాయి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి మీ అందరికీ కూడా. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో ముందు ముందు ఇంకా చాలా రాబోతున్నాయండి. అండ్ చూసారు కదా sarees ఎంత బాగున్నాయో. ఓకేనా, మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.